కష్టాలను కన్నీళ్లను కనుమరుగు చేసి ఆనందమయమైన సంసారాన్ని అందించే ప్రేమ ఎంత గొప్పది!
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి 603వ వినిపించే కథ శ్రీమతి N.పూజిత గారి కథ ప్రేమ ఎంత గొప్పది. వినిపించేవారు శ్రీ వెంపటి కామేశ్వరరావు. ఈ కథ ఆప్కో చేనేత పరిశ్రమ కథల పోటీలో అవార్డు పొందిన కథ.
రచయిత్రి శ్రీమతి N.పూజిత గారు ఇంతవరకు 19 నవలలు, 100కు పైగా కథలు, 200 కవితలు, 29 రేడియో నాటికలు రాశారు. వీరి కొన్ని నవలలు ఎమెస్కో వారు ప్రచురించారు. మహిళారత్న జాతీయ విశిష్ట పురస్కారం, విశిష్ట ప్రతిభా శిరోమణి జాతీయ పురస్కారం, తానావారి నుండి ప్రశంసాపత్రం వారు అందుకున్నారు. వారి రచనలపై మద్రాసు విశ్వవిద్యాలయంలో పరిశోధనలు జరుగుతున్నాయి. వారి కథ ఇప్పుడు విందాం.
ఆడది కోరుకునే వరాలు రెండే రెండు, చల్లని సంసారం, చక్కని సంతానం.
వెన్నెల, పాలవెన్నెల కురుస్తోంది. ఆ పాల వెన్నెల్లో పాలరాతి బొమ్మలా కూర్చుని ఉంది సుమతి. గేటు తెరుచుకుంది. లోపలికొచ్చిన అతను ఆమెను చూశాడు. ఆ పండు వెన్నెల్లో సుమతి మెరిసిపోతోంది. ఆమె బంగారు రంగు మేను మిసమిసలాడిపోతోంది. అడుగుల చప్పుడు విని తిరిగి చూసింది సుమతి. ఆ వచ్చినతను తెల్ల ప్యాంటు తెల్ల షర్టు వేసుకుని ఉన్నాడు. ఆ వెన్నెల్లో ఆ తెల్లటి దుస్తులు ఇంకా తెల్లదనాన్ని చేకూర్చాయి. అతన్ని చూసిన సుమతి లేచి నిలుచుంది. ఎవరి అందగాడు? నన్ను చూసి వంటికాలి మీద గిరుక్కున అటువైపు తిరిగి నిలుచున్నాడే అనుకుని, ఎవరు కావాలండి అని అడగబోయేంతలోనే లోపల నుండి సుమతి అక్కయ్య పరమేశ్వరి వచ్చి చూసి, ఎవరు? నీవా బాబు, రా రా లోపలికి రా, వచ్చి కూర్చో అని చెప్పింది. లోపలికి వస్తున్న అతన్ని చూసి, ఓ ఇతనా అనుకునేసరికి సిగ్గు ముంచుకొచ్చింది సుమతికి. అదేమిటి వచ్చిన అతన్ని ఆహ్వానించకుండా అలా నిల్చున్నావు? చెల్లెల్ని అడిగింది పరమేశ్వరి. జవాబు చెప్పకుండా ముసిముసిగా నవ్వుతూ లోపలికి వెళ్ళిపోయింది సుమతి. నీవిలా కూర్చో బాబు, నాన్నగారిని పిలుస్తాను అని చెప్పి పరమేశ్వరి లోపలికెళ్ళి వాళ్ళ నాన్నగారిని పిలుచుకొచ్చింది. ఆయన రావడం చూసి సూర్య లేచి నిలుచుని నమస్కరించాడు. ఏంటబ్బాయ్ బావున్నావా, కూర్చో అని చెప్పాడు పరంధామయ్య. పరంధామయ్య మాస్టారు కూర్చున్న తరువాత సూర్య కూడా కూర్చున్నాడు. ఏం తీసుకుంటావు బాబు, కాఫీ టీ అడిగింది పరమేశ్వరి. ఓహో, అలాంటివేం వద్దండి, నేను కాఫీ తాగాను అన్నాడు. పోనీ మజ్జిగ తీసుకొస్తాను అని లోపలికెళ్ళిందామె. నువ్వు మా ఇంట్లో వాళ్ళందరికీ బాగా నచ్చావు సూర్య, మీ పెద్దవాళ్లతో రా, విషయాలు మాట్లాడుకుందాం చెప్పాడు పరంధామయ్య.
ఆయన చెప్పినట్లే మంచి రోజు చూసుకుని పెద్దవాళ్లతో దిగాడు సూర్య. కట్న కానుకలు అలాంటివి సూర్యకి ఇష్టం లేదు. కాకుంటే అతనికి మంచి జాబ్ దొరికేంత వరకు హెల్ప్గా ఉండండి చాలు అని చెప్పారు వచ్చిన పెద్దవాళ్ళు. అయ్యో ఎంత మాట, కుర్రాడు మా అందరికీ బాగా నచ్చాడు, నాకు ఇద్దరు కూతుళ్ళు, ఉన్నది వాళ్ళిద్దరికే అని చెప్పాడు పరంధామయ్య. మాట మంచి మాట్లాడుకుని పెళ్లి నిశ్చయం చేశారు. అనుకున్న ముహూర్తానికే సూర్యకి సుమతికి పెళ్లి జరిగిపోయింది. కానీ సూర్యకి ఉద్యోగం వచ్చేంత వరకు హెల్ప్గా ఉంటామన్న పరంధామయ్య హఠాత్తుగా పోయారు. కూతుళ్ళిద్దరికీ ఆస్తి అని ఆ రోజు చెప్పారు. కానీ పెద్ద కూతురు పరమేశ్వరి, ఆమె భర్త ఆస్తి మొత్తం వాళ్ల సొంతం చేసేసుకున్నారు. అన్యాయాన్ని ఎదిరించలేక సాధు స్వభావం కలవాడైన సూర్య జాబు దొరికేంతవరకు ఆర్థికంగా నానా కష్టాలు పడి చివరికి మంచి జాబు దొరికి స్థిరపడ్డాడు. సుమతి సూర్య ఇద్దరికిద్దరే అన్యాయాన్ని ఎదిరించలేక ఆర్థికంగా అష్టకష్టాలు పడ్డారు. కానీ పరమేశ్వరి వాళ్ళని దూషించలేదు. మంచి జాబులో చేరి న్యాయంగా, ధర్మంగా, జాగ్రత్తగా జీవితాన్ని చక్కదిద్దుకున్నారు. వ్యర్థమైన ఖర్చులు చేయకుండా పైసా పైసా కూడేసుకున్నారు. జాబ్లో సిన్సియర్ ఆఫీసర్గా పేరు పొందడంతో ప్రమోషన్స్ బాగా వచ్చాయి. ఇల్లు, కారు కావలసినవన్నీ కొనుక్కుని స్థిరపడ్డారు. వాళ్ళకి ముగ్గురు పిల్లలు. పిల్లల్ని బాగా చదివించాలనే ధ్యేయంతో వాళ్ళకి మంచి అలవాట్లు నేర్పి పిల్లల్ని బాగా చదువుకోమని ప్రోత్సహించారు. తల్లి తండ్రి మాట ప్రకారం చక్కగా చదువుకున్నారు. క్రమశిక్షణలో పెరిగే పిల్లల్ని చూసి సంతోషించారు సూర్య, సుమతి.
మన ఆనందమయమైన సంసారమే ప్రేమ సుఖ సారము, నాకు సింగారము.
అలా హాయిగా సాగిపోతున్న సమయంలో వారి జీవితాల్లో పెను తుఫాను వచ్చి పడింది. తల్లడిల్లిపోయారు. సుమతి అనారోగ్యంతో బాధపడింది. ఆమెను చూసిన సూర్య కృంగిపోయాడు. ఎప్పుడూ కళకళలాడే భార్య అలా నీరసించిపోతుంటే చూసి తట్టుకోలేకపోయాడు. ఆసుపత్రికి తీసుకెళ్లి అన్ని పరీక్షలు చేయించాడు. చివరికి ఆమెకు బ్రెస్ట్లో ట్యూమర్ ఉంది, బయాప్సీ చేయాలి అని డాక్టర్లు చెప్పారు. అది విన్న సూర్య తల్లడిల్లిపోయాడు. నో, నెవర్, అంత నిష్ఠా నియమం ఉన్న స్త్రీ, ఆమెకి ఇంతటి జబ్బు రాదు, వచ్చేందుకు వీల్లేదు, ఎక్కడో ఏదో పొరపాటు జరిగి ఉంటుంది, మళ్ళీ బాగా చూడండి అని డాక్టర్లను అడిగాడు సూర్య. అంతటి ఆవేదనతో కుంగిపోతున్న అతన్ని ఓదార్చి నచ్చ చెప్పారు.
జబ్బు అనేది ఎవరికైనా రావచ్చు. ఆమె అలవాట్లు, పరిశుభ్రత, నిష్ఠ, నియమాలు గొప్పవే. కానీ హార్మోన్లు హెచ్చుతగ్గులు కావచ్చు, వంశపారంపర్యం అయి ఉండవచ్చు. మీరేం వర్రీ కావద్దు. బయాప్సీ రిజల్ట్ వచ్చేంత వరకు మీరు ప్రశాంతంగా ఉండండి. కేవలం అనుమానం మాత్రమే. మీరే ఇలా కంగారు పడితే పాపం ఆమె ఎలా ధైర్యంగా ఉంటుంది? మెడికల్ లైన్లో ఉన్న మీకు పరిస్థితి వివరించనవసరం లేదు. కానీ ఇలా బాధపడటం మానవ సహజమే. ధైర్యంగా ఉండండి అని తెలిసిన డాక్టర్లు ఓదార్పు చెప్పారు. ఈ ప్రపంచంలో తనకి ఎవ్వరూ లేరు. నా సర్వస్వం సుమతి. ఆమె ప్రేమానురాగాలే నన్ను ఇంతవాణ్ణి చేశాయి. ఆమెలోని అణుకువ, ఆదర్శం, ఆప్యాయత తన ఎదుగుదలకి కారణం. ఆమె తన జీవిత భాగస్వామి కావటం తన అదృష్టం. పిల్లల విషయంలో, తన విషయంలో ఎంతో జాగ్రత్త వహించేది. తను లేని జీవితం నాకు ఒక జీవితమా? ఆమె లేకుండా క్షణం బతికేది కష్టం అని భోరున విలపించాడు.
బొమ్మను చేసి ప్రాణము పోసి ఆడేవు నీకిది వేడుక.
పిల్లలు బిక్కుబిక్కుమని వడిలిపోయారు. ఇక సుమతి కళ్లల్లోని కన్నీటికి ఆనకట్టలేదు. ఎప్పుడూ చిరునవ్వుతో కళకళలాడే ఆమె ముఖం కళాహీనంగా వాడిపోయింది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క యుగంలా గడుస్తోంది. బయాప్సీ రిజల్ట్స్ కోసం ఎదురుచూస్తున్నారు. రిజల్ట్ నార్మల్ అయితే ఎంత బావుంటుంది. అదే ఆశ అందరిలో కొట్టుమిట్టాడుతోంది. అలా బాధాపూరితంగా వారం రోజులు గడిచాయి. రేపు రిజల్ట్ చెబుతారు, ఏమని చెబుతారో ఆలోచనలతో ఆ రోజు రాత్రి నిద్రపట్టలేదు. ముక్కోటి దేవతలకు మొక్కుకున్నారు. ఎప్పుడు తెల్లవారుతుందా, రిజల్ట్ ఏం వస్తుందా అనే ఆందోళన. తెల్లవారింది. గబగబా రెడీ అయి భార్యను తీసుకుని ఆసుపత్రికి వెళ్ళాడు సూర్య. లైన్ వారీగా పేర్లు పిలుస్తున్నారు. ఆమె పేరు పిలిచారు. ఆమె చెయ్యి పట్టుకుని డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళాడు. అలా చెయ్యి పట్టుకుని కలిసి వస్తున్న వాళ్ళని చూసింది డాక్టర్. అన్యోన్య దంపతులైన వాళ్ళిద్దరూ చెయ్యి పట్టుకుని వస్తుంటే చూసి ఆమె ముఖంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. నిట్టూర్చి వాళ్ళని కూర్చోమని చెప్పింది. సుమతిని పట్టుకుని పొందిగ్గా కుర్చీలో కూర్చోబెడుతుంటే డాక్టర్కి అర్థమైంది సూర్యకి సుమతి మీద ఎంత ప్రేమ ఉందో. ఆ ప్రేమ జంటకి ఎలా చెప్పాలి ఈ విషయం అని అనుకున్న డాక్టర్ మనసు కలత చెందింది. డాక్టర్ ఏం చెబుతుందా అని కళ్ళు విప్పార్చుకుని చూస్తున్నారిద్దరు. డాక్టరు ఒక నిట్టూర్పు విడిచి, చూడండి సూర్య, నే చెప్పేది బాగా వినండి, ధైర్యంగా ఉండండి అంది డాక్టర్.
ఆమె ఆ మాట చెబుతుంటే సూర్యకు అర్థమైపోయింది. ఆమె ఏం చెప్పబోతుందో ఊహించి సుమతి చేతిని తన చేతిలోకి తీసుకున్నాడు. భర్త చేతిని గట్టిగా పట్టుకుని కళ్ళు చిగులించి డాక్టర్ వైపు చూస్తోంది సుమతి. డాక్టర్ ఫైల్ ఓపెన్ చేసి ఒక్కసారి చూసి తలెత్తి వాళ్ళ వైపు చూసింది. సుమతికి బయాప్సీ ద్వారా నిర్ధారణ అయింది అంది మెల్లగా. ఏమని డాక్టర్? ఆతృతగా అడిగాడు సూర్య. ట్యూమర్ ఉందని డాక్టర్ నెమ్మదిగా చెప్పిన పిడుగుపడినంత ఫీలింగ్ వాళ్ళిద్దరిలో. సుమతి సూర్య చేతిని గట్టిగా పట్టుకుని భోరున ఏడ్చేసింది. ఆమె అలా ఏడుస్తుంటే అతనికి దుఃఖం ఆగలేదు. భార్య భుజం చుట్టూ చెయ్యి వేసి పొదవి పట్టుకున్నాడు. ఆమె అతని గుండెల మీద వాలిపోయింది. అలా రోదిస్తున్న భార్యను ఓదార్చేది చాలా కష్టమైపోయింది. అతని గొంతు బాధతో పూడిపోయింది. అలా ఒకరికి ఒకరై ఏడుస్తున్న వారిని చూస్తే డాక్టర్ కళ్ళు తడయ్యాయి. సుమతి సూర్య చాలా రోజుల నుండి పరిచయం. వాళ్ళ ప్రేమను గురించి, వాళ్ళ అన్యోన్యతను గురించి, వాళ్ళ ఆదర్శ భావాల గురించి ఆమెకు బాగా తెలుసు. వాళ్ళ గుండెల్లోని బరువు తగ్గాలని 2 నిమిషాలు వాళ్ళని అలాగే వదిలేసింది. చివరికి ఇలా అంది, చూడండి, ధైర్యం తెచ్చుకోండి, నేను చెప్పేది వినండి అంది డాక్టర్. కొద్దిసేపటికి సూర్య బాధలో నుండి తేరుకుని, చెప్పండి మేడం అన్నాడు. అతని గుండెల మీద వాలిపోయిన సుమతి అలాగే వెక్కి వెక్కి పడుతోంది. డాక్టర్ లేచి ఎక్స్రే తీసుకుని ఫిక్స్ చేసి ఆన్ చేసింది. చూడండి, ఇది ట్యూమర్. మీరు కొంచెం లేట్ చేసినందువలన థర్డ్ స్టేజ్లోకి వచ్చేసింది. అదే ఫస్ట్ సెకండ్ స్టేజ్ అయినా రేడియేషన్తో మందులతో ట్రీట్మెంట్ ఇచ్చి ఉండేవాళ్ళం. కానీ ఇప్పుడు బాగా ముదిరిపోయింది కనుక వెంటనే ఆపరేషన్ చేయాలి అని డాక్టర్ చెప్పేసరికి నవనాడులు కుంగిపోయాయి. మీరేమీ ధైర్యాన్ని కోల్పోవద్దు, వెంటనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేసి ఒక వారం తర్వాత ఆపరేషన్ చేస్తాం అని చెప్పింది డాక్టర్. సూర్య, మీరీ సమయంలో చాలా ధైర్యంగా ఉండాలి. ఆమెకు వెంటనే మంచి ట్రీట్మెంట్ ఇచ్చి అంతా కంట్రోల్ చేసి ఆ తర్వాత ఆపరేషన్ చేస్తే నయమైపోతుంది. కావలసిన ఏర్పాట్లు వెంటనే మొదలు పెడతాం అంది డాక్టర్. అలాగే మేడం అని పుట్టెడి దుఃఖంతో ఇల్లు చేరుకున్నాడు. తల్లిని చూసిన పిల్లలు భోరున విలపించారు. చిన్న వయస్సులోని పిల్లలు తల్లి కోసం అలా రోదిస్తుంటే సూర్య హృదయం ద్రవించిపోయింది. భార్యని బిడ్డల్ని ఓదార్పుగా దగ్గరికి తీసుకున్నాడు. కానీ అతనిలో ధైర్యం సడలి హృదయ విదారకంగా విలపించాడు. అలా ఏడుస్తున్న వాళ్లను చూస్తుంటే మనస్సు ద్రవించిపోతోంది ఎవరికైనా. విషయం తెలిసిన అయిన వాళ్ళు ఏదో ముఖమాటంగా వచ్చి అలా పలకరించి వెళ్లారే కాని ఎవరూ మేము తోడుగా ఉంటామని ముందుకు రాలేదు. సుమతి వాళ్ళ అక్క కూడా రాలేదు. వెడితే ఆస్తిలో సగం వాటా ఇవ్వాల్సి వస్తుందేమోనని కనీసం చూసేందుకు కూడా రాలేదు.
ఇంట్లో ఆ చిన్న పిల్లలతో సూర్య నానా అవస్థ పడిపోతున్నాడు. అటు భార్యను ఓదార్చలేక, పిల్లలకి ధైర్యం చెప్పలేక సతమతమైపోతున్నాడు. తండ్రి పిల్లలు ఏకమై ఒక నిర్ణయానికి వచ్చారు. మనం కొనుక్కున్న కొత్త ఇల్లు అమ్మైనా సుమతిని విదేశాలకు తీసుకువెళ్లి ట్రీట్మెంట్ ఇప్పించాలని తీర్మానించుకున్నారు. సుమతి ముఖ్యం, కానీ ఇల్లు కాదు అనుకున్నారు. అందుకు సుమతి ఒప్పుకోలేదు. మనలాంటి మధ్యతరగతి వాళ్ళకి అది అంత సులభం కాదు. మన ఇండియా కూడా సైన్స్ టెక్నాలజీలో ఎంతో డెవలప్ అయింది. అంత దూరం వెళ్ళి ఉన్నది పోగొట్టుకోవటం ఎందుకు? మరి అక్కడ నాకేదైనా అయితే ఇల్లు పోతుంది. కనీసం మీకు పిల్లలకి ఆ ఇల్లైనా మిగులుతుంది. అంతా భగవంతుని దయ. మీ నిర్ణయం మార్చుకోండి, నే చెప్పేది ఆలకించండి అని చెప్పింది. వాళ్ళు ఎన్ని చెప్పినా ససేమిరా ఒప్పుకోలేదు సుమతి. ఆమె మాట కూడా సబబుగానే ఉందని సూర్యకి నచ్చ చెప్పారు పెద్దలు. చివరికి సుమతి మాటే నెగ్గింది. అన్ని పరీక్షలు చేసి ఆపరేషన్ డేట్ ఇచ్చారు. ఆలస్యం అయితే ఇంకా ప్రమాదం అని హెచ్చరించారు డాక్టర్లు. కానీ ఆ టైంలో పెద్దమ్మాయి ఏదో ఇంటర్వ్యూ అని వేరే ఊరు వెళ్ళింది. ఒక అబ్బాయికి ఫైనల్ ఇయర్ ఎగ్జామ్స్. ఆ ఎగ్జామ్స్కి అటెండ్ కాకపోతే అంతా వేస్ట్ అయిపోతుంది. అందుకే హాస్టల్లో ఉన్న ఆ పిల్లాడికి చెప్పదలుచుకోలేదు. తల్లికి అంత పెద్ద ఆపరేషన్ అంటే మనసు బాధతో పరీక్షలకి అటెండ్ కాలేదని. స్టడీ హాలిడేస్లో ఉన్న ఒక అబ్బాయి మాత్రం వాళ్ళ వద్దే ఉన్నాడు. సుమతిని హాస్పిటల్లో జాయిన్ చేశారు. తెల్లవారితే ఆమెకు ఆపరేషన్. సుమతి, నీకు చిన్నాన్ని చూడాలని ఉందా అని అడుగుతున్న సూర్య గొంతు దుఃఖంతో నిండుకుంది. అంత దుఃఖంలో ఉన్న భర్త ప్రశ్నకి ఏమని సమాధానం చెబుతుంది? ఆమె కళ్ళ నిండా కన్నీళ్లే. అంత పెద్ద ఆపరేషన్ అంటే చావో బతుకో, మరి అలాంటప్పుడు కన్నబిడ్డను చూడాలనిపించదా అని మనసులో అనుకుని కళ్ళు మూసుకుంది. అంతవరకు కళ్లలో దాగిన కన్నీళ్లు జల జల రాలై. ఆమె కన్నీళ్లు తుడిచాడు సూర్య. కాసేపటికి కళ్ళు విప్పి భర్త ముఖంలోకి చూసింది. ఈ కొద్ది రోజుల్లోనే అతని ముఖం ఎంత వడిలిపోయింది, ఎలా ఉన్నవారు ఎలా అయిపోయారు అనుకుంది. చెప్పు సుమతి, నీకు వాణ్ణి చూడాలనిపిస్తే వెంటనే వెళ్ళి తీసుకొస్తాను. వద్దండి, మీరు ఆలోచించిందే కరెక్ట్. 4 ఏళ్లు కష్టపడి చదివి మంచి మార్కులతో పాస్ అవుతూ చివరి పరీక్షల్లో వాడి తల్లికి ఆపరేషన్ అంటే వాడు ఆ పరీక్షలు రాయగలడా? అందులో వాడి మనసు సున్నితం. అదీ కాక వాడు చాలా బ్రిలియంట్ స్టూడెంట్. వాడి భవిష్యత్తే మనకి ముఖ్యం. పిల్లల కోసం తల్లిదండ్రులు ఈ మాత్రం చేయాల్సిందే. వాడికి ఈ విషయం తెలిస్తే వెంటనే ఏడ్చుకుంటూ నా దగ్గరికి వచ్చేస్తాడు. ఇక పరీక్షలు మనసు పెట్టి రాయలేకపోవచ్చు. వద్దు వద్దు, వాడికి అసలు చెప్పొద్దు అంది దుఃఖాన్ని ఆపుకుంటూ. సుమతి, నువ్వు నాకు మంచి భార్యవే కాదు, వాళ్ళ శ్రేయస్సు కోరే మంచి తల్లి అనిపించావు. నీ మంచితనం నీకు శ్రీరామ రక్ష. మనకు మంచి రోజులు వస్తాయి, మనందరం మళ్ళీ కలిసి ఉంటాం అన్నాడు ఆమె తల మీద నిమురుతూ. ఆపరేషన్కి బ్లడ్ అవసరం అన్నారు, కానీ ఎవరిస్తారు, ఎవరున్నారు అంత దయగలవారు అనుకుంటుంటే సూర్య ఆఫీసులో పనిచేసే అతను, సార్ మీలాంటి మంచివాళ్ళకి మేము తప్పకుండా హెల్ప్ చేయాలి అని అతను బ్లడ్ డొనేట్ చేశాడు. అతని మంచితనాన్ని నిరూపించుకున్నాడు. అంత హెల్ప్ చేసిన అతనికి చేతులెత్తి నమస్కరించారు. ఆమె తన కొడుకును దగ్గరికి తీసుకుని నుదుటి మీద ముద్దు పెట్టుకుంది. భర్త చేతుల్ని గుండెలకు ఆంచుకుంది. పిల్లలు జాగ్రత్త అని చెప్పి ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళిపోయింది సుమతి. నాన్న, అమ్మ అని ఏడుస్తున్న కొడుకుని దగ్గరికి తీసుకుని ఓదార్పుగా పదవి పట్టుకున్నాడు సూర్య. కొన్ని గంటల తర్వాత ఐసీ రూమ్కి తీసుకొచ్చారు. అలా నిర్జీవంగా పడి ఉన్న సుమతిని చూసి కొడుకు ఏడుస్తుంటే దగ్గరకు తీసుకుని ఓదార్పు చెప్పాడు. అమ్మకు బాగైపోతుందని చెప్పాడు. కానీ అతనిలోని ఆవేదన వర్ణనాతీతం. ఆ రాత్రంతా ఆమె వద్దే కూర్చుని ఆమె పెదవుల్ని దూదితో తరుపుతూ ఉన్నాడు సూర్య. తెల్లవారింది. చాలా సేపటికి స్పృహలోకి వచ్చింది సుమతి. ఆమె కోలుకున్నందుకు శతకోటి నమస్కారాలు దేవునికి చెప్పుకున్నాడు. వైద్య నిపుణులు ఆమెకి ఎంతో మంచి ట్రీట్మెంట్ ఇచ్చి ఆమె త్వరగా కోలుకునేలా చేశారు. భర్త అండదండలతో ఆమె ఎంతో ఆదర్శంతో, ఆదరణతో, ప్రేమానురాగాలతో త్వరలోనే మామూలు మనిషి అయింది. ఆమెను కళ్లల్లో పెట్టుకుని ప్రేమగా చూసుకున్నాడు సూర్య. ప్రేమ ఎంత గొప్పదో వారి జీవితాలే సాక్షి. వాళ్ళ మంచి మనసులే వాళ్ళకి మనోధైర్యాన్ని అందించాయి. వాళ్ళ నీతి నిజాయితీ వాళ్ళకి శ్రీరామ రక్ష అయింది. వాళ్లలోని విల్ పవరే వాళ్ళ జీవితాలని ముందుకు నడిపించింది. కష్టం వచ్చినప్పుడు మనిషి నిరాశ చెందకూడదు, ధైర్యంగా ముందుకు నడవాలని నిరూపించారు సూర్య సుమతి. మనిషిలోని విల్ పవరే అన్ని ఆశయాలకు ఆలంబన. మామూలు జీవితంలోకి అడుగుపెట్టింది సుమతి. రోజులు, నెలలు, సంవత్సరాలు జరిగిపోయాయి. జీవితంలో ఎన్నో మార్పులు. పిల్లల చదువులు పూర్తయి పెద్దవాళ్లై ఉద్యోగాల్లో చేరి స్థిరపడ్డారు. ముందులా ఆరోగ్యవంతంగా లేకపోయినా సుమతి అంటే సూర్యకు ప్రాణం. ఆదర్శమైన ఆలుమగలుగా, ఆది దంపతులుగా, మంచి కపుల్స్గా పేరు పొందారు. పిల్లలకి వాళ్ళకిష్టమైన వారితో పెళ్ళిళ్ళయ్యాయి. ఉద్యోగరీత్యా దూరంగా ఉంటున్నారు. పిల్లల కష్టంలో, సుఖంలో, దుఃఖంలో ఒకరికి ఒకరే బతుకుతున్నారు సూర్య సుమతి.
గతాన్ని తలుచుకుంటూ సన్నజాజులు మాలగా కొడుతూ కూర్చున్న సుమతి అడుగుల చప్పుడు విని తలెత్తి చూసింది. సూర్య రెండు చేతుల్లో ఆప్కో వారి బ్యాగులు కనిపించాయి. ఈ చేతిలో 4, ఆ చేతిలో 4 ఆప్కో బ్యాగులు తెచ్చి ఆమె ముందు పెట్టాడు. అవి చూసిన ఆమె కనులు వికసించాయి. ఆప్కో శారీలంటే సుమతికి ఇష్టమే. ఎంతో ప్రియంగా చూస్తూ, నాకు ఆప్కో వారి చేనేత చీరలంటే ఇష్టమే, కానీ ఇన్ని చీరలా తెచ్చేది అంది నవ్వుతూ. అది కాదు సుమతి, నిన్ను షాపింగ్కి తీసుకువెళ్లాలనుకున్నాను, కానీ టైం కుదరక నేనే తెచ్చేశాను అని చెప్పాడు సూర్య. పర్వాలేదులేండి, ఆప్కో చీరలకి బట్టలకి సెలక్షన్ అక్కర్లేదు. ఏ బట్టలైనా సెలెక్టెడ్గా ఉంటాయి. రంగుల్లో నాణ్యతలో నైపుణ్యంగా ఉంటాయి. భారతీయుల ఆదర్శ వస్త్రాలయం చేనేత ఆప్కో వారి వస్త్రాలయం అంది సుమతి నవ్వుతూ. అమ్మాయ్యా, ఎక్కడ నన్ను చీవాట్లు పెడతావోనని హడిలిపోయాను. అయితే ఇవన్నీ నీకు నచ్చాయన్నమాట అన్నాడు సూర్య. మరి ఏ చీర కా చీరే వెరైటీగా ఉంటుంది, కానీ మరీ ఏమిటి ఎన్ని చీరలు, మనం ఏమైనా అంగడి పెట్టుకోబోతున్నామా అంది నవ్వాపుకుంటూ. నువ్వు భలే చమత్కారివే. ఇది నీ బర్త్డేకి, పండక్కి ఒకటి. నీ పుట్టినరోజున రాజరాజేశ్వరీదేవి అమ్మవారికి గుళ్ళో ఇస్తావుగా, అలాగే సూళ్ళూరుపేట చెంగాలమ్మవారికి చీర పెట్టే అలవాటుందిగా, మరి ఆలస్యం ఎందుకు, గుడికి బయలుదేరు. మరి ఇవి, ఈ చీరలు నీ కోడళ్ళకి, కూతుళ్ళకి, ఇంకా నీకు ఇష్టమైన వారికి ఇచ్చేయి, నీ బర్త్డే కానుకగా అంటున్న భర్త వైపు ఆరాధనగా చూసింది సుమతి. కళ్లతోనే కవ్వింపుగా నవ్వి గెట్ రెడీ అన్నాడు సూర్య. ఆమెకు నచ్చిన చందనం రంగు చీర కట్టుకుని, తల్లో పూలు పెట్టుకుని, కొన్ని చీరలు లోపల పెట్టి అమ్మవారికి చీర తీసుకుని సంతోషంగా భర్త వెంట నడిచింది సుమతి.
రాగాల సరాగాల హాసాల విలాసాల సాగే సంసారం హాయ్ సుఖ జీవన సారం.
ఇంతవరకు మీరు 603వ వినిపించిన కథ శ్రీమతి ఎన్ పూజిత గారి కథ ప్రేమ ఎంత గొప్పది విన్నారు. వినిపించిన వారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
నా కథ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలి. తప్పకుండా చేస్తారు కదా. నమస్తే.